పసిగుండెకు గాయం, సహాయం వెనుక ప్రాణం. ఏమండి, ఈ ఫోటోలో పాప ఏ వార్డులో ఉంది?
వాళ్ళు ఇప్పుడే వెళ్ళిపోయారు.
ఆపరేషన్ అయిందండి?
కాలేదండి.
అమ్మా, ఈ ఫోటోలో ఉన్న పాప మీ పాపే కదా?
మా పాపేనండి.
అదేంటమ్మా ఆపరేషన్ చేయించుకోవడానికి వెళ్ళిపోతున్నారు?
డబ్బు కట్టలేదని హాస్పిటల్ నుంచి పంపించేశారు. ఆ దేవుడే మా మనవరాల్ని కాపాడాలి.
నన్ను నమ్మండమ్మా, పాపకు నేను ఆపరేషన్ చేయిస్తాను.
వద్దు బాబు, నా మనవరాలకి గుండె జబ్బుంది, కానీ ఇక్కడందరికీ డబ్బు జబ్బుంది. నా మనవరాల జబ్బుకి మందుంది, వీళ్ల జబ్బుకి మందు లేదు బాబు.
మాకు సహాయం చేయటానికి వచ్చిన అమ్మాయిని మానవ అడిగిన మహానుభావులున్నారు. మా దారిన మేం పోతాం, మమ్మల్ని వదిలేయండి బాబు.
నాకు ఒక 4 రోజులు టైం ఇవ్వండి, ఆపరేషన్ కావాల్సిన అన్ని ఏర్పాట్లు నేను చేయిస్తాను.
మిమ్మల్ని నమ్మి ఉంటాం బాబు. మీరు మమ్మల్ని పట్టించుకోకపోతే ఈ ఆటో డబ్బులు కూడా మాకు మిగలవు బాబు.
నన్ను నమ్మండమ్మా, ఈ చిట్టు తల్లిని కాపాడే బాధ్యత నాది.
బాగా ముదిరిపోయారా.
సిస్టమ్ ఖాళీ అయింది, పద. పిల్లల పేరు మీద పేజ్ క్రియేట్ చేస్తే డబ్బులు వస్తాయనుకున్నావురా? ప్రతి ఒక్కడికి ఈ రోజుల్లో ఇదో ఫ్యాషన్ అయిపోయింది. నీలాంటి వాడిని ఈడ్చి తన్నాలరా.
ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు?
రేయ్, హెల్ప్ చేయడానికి ఎవరు ముందుకు రావటం లేదురా. ఆపరేషన్ కి 2 రోజుల టైం ఉంది, 30 లక్షల రూపాయలు కావాలి. నాకు బుర్ర పిచ్చెక్కిపోతుందిరా.
రేపు ప్రేమికుల రోజురా. నాకు నా ఫ్రెండ్స్ కి కలిపి 100 కండోమ్ ప్యాకెట్లు కావాలి. మెడికల్ షాప్ కి వెళ్ళి అడగాలంటే సిగ్గుగా ఉందిరా. నువ్వే ఎలాగో అరేంజ్ చేయమా.
అయినా కష్టపడి పని చేస్తే కార్లు రావు, కన్నింగా ఆలోచిస్తేనే కార్లు వస్తాయి.
డ్యూయట్ కంపెనీ వాళ్ళు రేపు ప్రేమికుల రోజు సందర్భంగా costly ice cream flavour condom packet 1 రూపాయికి డోర్ డెలివరీ.
ఏం చేస్తున్నావురా?
ఉండరా.
రేయ్, నువ్వేం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా?
పబ్లిక్ ఏంటి ఇప్పుడు అర్థమైందిరా, అరగంటలో నీకు అర్థమవుతుంది.
అరే బావా, లోపలికి వెళ్ళి చూద్దాం పద. మోసానికి 30 లక్షలా? నేను సాధించాను రా, నేను సాధించా. మనుషులను మోసం చేసి డబ్బులంటే సంపాదించాను గానీ ఆ పాప ప్రాణాన్ని ఆ భగవంతుడే కాపాడాలి. పాపం ఆ పిచ్చి తల్లి, నేను కష్టపడి డబ్బులు కట్టాను, నన్ను దేవుడు అనుకుంటుంది. తనకి హెల్ప్ చేసింది మనుషులు కాదు, Condoms అన్న సంగతి తెలీదు. I love condoms, I love condoms, I love condoms. నాకు పిచ్చి పట్టి మాట్లాడుతున్నాను అనుకుంటున్నావా? పిచ్చి నాకు కాదు, మనుషులకి. ఫేస్బుక్ లో పాపకి హెల్ప్ చేయండి అని ఒక పేజ్ క్రియేట్ చేసి ప్రతి ఒక్కరిని ఒక్క రూపాయి దానం చేయండి అని అడిగితే 30 రూపాయలు వచ్చాయి. అదే ఫేస్బుక్ లో ప్రేమికుల రోజు సందర్భంగా ఒక్క రూపాయికి condom packet free door delivery అన్న అర గంటలో 30 లక్షలు వచ్చాయి. అంటే మేం మనుషులమేనా? మేం మనుషులమేనా? మానవతా విలువలు కోల్పోయిన మృగాలమా? మృగాలమా?